నమస్తే, V3News స్వాగతం. lakshyam samajahitham. నేను మీ సురేష్ దండు. ఎలక్షన్ విశ్లేషణలో ఈరోజు మనతో H B colony corporator GOLLURI ANJAYHA గారు ఉన్నారు. వారిని అడిగి విజయ తీరాల యొక్క వివరాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
బేతి సుభాష్ రెడ్డి గారి గెలుపు కోసం నిరంతరం ఒక టూ మంత్స్ మీ యొక్క డివిజన్లో పర్యటనలు చేశారు. ఎలా అనిపించింది అనుభూతి?
గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన యొక్క telangana సాధన కోసం ఏ విధమైనటువంటి పోరాటం చేసిండో, ప్రభుత్వంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పటిమతోటి మొత్తం telangana అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలనే లక్ష్యం ఏ విధంగా ఉందో అదేవిధంగా హైదరాబాద్ను కూడా ఒక విశ్వనగరంగా మరి దీన్ని తీర్చిదిద్దాలంటే ఒక లక్ష్యంతో మన కల్వకుంట్ల మరి చంద్రశేఖరరావు గారు తనయుడు మన కల్వకుంట్ల తారక రామారావు గారు మున్సిపల్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ యొక్క హైదరాబాదును ఒక ఒకప్పుడు నవాబులు నిర్మించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పాత ఏవైతే ఉన్నాయో అవన్నింటిని మార్చి సమూలంగా ఒక మంచి నగరంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో భాగంగా చేసినటువంటి అభివృద్ధి మరి ముఖ్యంగా మేము కార్పొరేటర్ అయిన తర్వాత మరి ఈ ప్రాంతం నుంచి మేయర్గా మరి బొంతు రామ్మోహన్ రావు గారు మరి ఉప్పల్ నియోజకవర్గంలో దరిదాపుగా ఒక ఏడు వందల కోట్ల అభివృద్ధి పనులు చేయడం వల్ల ఈరోజు నేను నా డివిజన్లో నేను ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్గా నేను కూడా ఒక ఏడు వందల డెబ్భై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం, మరి ఎప్పుడు కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉండడం, మరి మేము kcr అడుగుజాడల్లో మరి హానెస్ట్గా నీతి నిజాయితీతో పనిచేయడం వల్ల ఈరోజు మరి ప్రజలంతా కూడా గమనించి మన మరి అభ్యర్థిగా ప్రకటించినటువంటి సుభాష్ రెడ్డి గారు కూడా మరి ఉద్యమకారుడు, మొదటి నుంచి కూడా మాతో పాటు మేమంతా కలిసి పనిచేసిన వాళ్ళం. ఆయనను కూడా మరి ప్రజలంతా గుర్తించి మరి kcr గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, మేయర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు, కార్పొరేట్లో చేసినటువంటి అభివృద్ధి పనులు అన్నీ కలిసి వచ్చి ఏ విధంగా అయితే మరి ఇంటి ముందు అభివృద్ధి, కంటి ముందు అభ్యర్థి ఏ విధంగా అయితే ఆ స్లోగన్ ఉందో అది అక్షరాల నిజమైంది. ఉప్పల్ నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ నలభై ఎనిమిది వేల మెజారిటీతో సుభాష్ రెడ్డి గారిని మరి ఉప్పల్ ప్రజలంతా కూడా మరి క్యాడరు, మరి కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఏకతాటిపై రిజల్ట్ ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు, మా కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు.
అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంతకుముందు కంటే ఎమ్మెల్యే మీ పార్టీ లేకుండే, ఇప్పుడు సీఎం మీ పార్టీ, ఎమ్మెల్యే మీ పార్టీ, మీరు మీ పార్టీ. ఇప్పుడు అభివృద్ధి ఏ రకంగా ఉండబోతుంది?
అభివృద్ధి విషయంలో నో కాంప్రమైజ్. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఎవరు అడ్డు తగిలేవారు లేరు మాకు. గతంలో కార్పొరేటర్కు మూడు కోట్లు, రెండు కోట్ల నుంచి మూడు కోట్ల ఫండ్ ఉండే, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏది అవసరం ఉంది అని అడిగితే దాన్ని ఇమీడియట్లీ చేయడానికి గతంలోనే అవకాశం ఉండే. గతంలో ఉన్నటువంటి BJP ఎమ్మెల్యే ఉన్నప్పుడే మాకు అభివృద్ధికి ఎక్కడ ఆటంకం జరగలే. ఇప్పుడు అందులో మా TRS అభ్యర్థి, మా ఎమ్మెల్యే ఉన్నాక, మా మంత్రి, మా మేయరు, మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వం ఉండగా మాకు ఇంకా అభివృద్ధికి అడ్డే లేదు, ఎవరు ఆటంకం కలిగించే పరిస్థితే లేదు. బ్రహ్మాండంగా అభివృద్ధి విషయంలో మరి ఉప్పల్ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.
కేటిఆర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు. లాస్ట్ టైం మినిస్టర్గా ఉన్నప్పుడు అందులో కూడా మీరు ఒక సభ్యులు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు అనుభూతి?
కేటిఆర్ గారు మామూలు మనిషి కాదు, ఆయన తండ్రికి తగ్గ తనయుడు. మరి ఆ విధంగా రాజకీయాల్లో నేను చూసినట్టు వరకైతే ఎవరు లేరు. ఏ ముఖ్యమంత్రి కూడా వాళ్ళ కొడుకులను కనీసం ఏం చేయలేని పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి వారు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమం పటిష్ట, ఉద్యమ సారథ్యంలో మరి ప్రజలలో తిరిగి మంచి చెడులో వాళ్ళకు కూడా మంచి పరిజ్ఞానం. నాకు తెలిసి ఈ భారతదేశంలో నాకు kcr మరి ఆ ఆ దేవుడిచ్చిన వరాలు కేటిఆర్ కానీ, కవిత కానీ, అదేవిధంగా అల్లుడు హరీశ్రావు కానీ, వీళ్ళంతా ఒక నాలుగు స్తంభాలుగా మన ఒక కుడి భుజంగా ఉండి ఇవాళ పార్టీని బ్రహ్మాండంగా బలోపేతం చేయగలనటువంటి నమ్మకము కేటిఆర్ మీద ఉన్నది కాబట్టి ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. ఆయన సారథ్యంలో బ్రహ్మాండంగా పార్టీ బలోత బలోపేతమవుతుంది. మొత్తం telangana అన్ని జిల్లాల్లో కూడా మరి ఇప్పటిదాకా ఉన్నటువంటి నిరాశ నిస్పృహలు కూడా మరి వెళ్ళిపోయి అందరికి కూడా పదవులు వస్తాయి, అందరికి కూడా నామినేటెడ్లో అవకాశం కలుగుతుంది. మిగతా వారికి మరి అభివృద్ధిలో వారిని కూడా భాగస్వాములు చేస్తాయన్నటువంటి నమ్మకము కేటిఆర్ కలిగిస్తాడన్నటువంటి విశ్వాసం ప్రజలలో బలంగా ఉంది. అది తప్పకుండా నెరవేరుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఎందుకంటే మల్లాపూర్లో విస్తృత స్థాయి సమావేశం పెట్టారు. ఆ ఆ సభ ద్వారా ప్రజలకు ఎలాంటి విజన్ ఇచ్చారు?
మల్లాపూర్లో పెట్టినటువంటి ఆ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్యంగా ఏంటంటే మా క్యాడర్ ఏదైతే ఉందో ఉద్యమకారులు కానీ, పార్టీ సీనియర్ నాయకులు కానీ, అదేవిధంగా కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, మరి వారికి వారే ఇప్పుడు సుభాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చిన మూడు నెలల నుంచి అహర్నిశలు రాత్రింబవళ్ళు అనుకుంటా తిండి తికానా నిద్ర లేకుండా ఎట్టి పరిస్థితిలో ఈసారి ఉప్పల్ నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరాలనేటువంటి ఒక ఆకాంక్షతో వాళ్ళంతా కూడా అహర్నిశలు కష్టపడి మరి మరి గెలుపులో భాగస్వాములు అయ్యారు. కాబట్టి వాళ్లకు కృతజ్ఞతగా ఒకసారి కలిసి ధన్యవాదాలు చెబుదాం అన్నటువంటి ఆ సభ చాలా విజయవంతమైంది. అందరూ కూడా చాలా ఖుషిగా కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక విశ్వాసంతో ఉన్నారు. సుభాష్ రెడ్డి గారు మాకు ఏదైనా చేయగలరని ఒక నమ్మకం, కార్పొరేటర్లు కానీ మంత్రి అందరూ కూడా మాకు చేస్తారని ఒక విశ్వాసం వారికి బలంగా వచ్చింది. రాబోయే కాలంలో వారందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ప్రజాకూటమి తరపున ఒక పేరు మోసిన నాయకుని వాళ్ళ అబ్బాయి ఇక్కడ నిలబడ్డప్పుడు కొద్దిగా సందిగ్ధత ఏర్పడింది అన్నారు. దాని అంతా తట్టుకొని చేయించవలసినటువంటి అవసరం ముఖ్యంగా ఇక్కడ కార్పొరేటర్లే చేశారని ఒక వార్త కూడా వినబడుతుంది. ఏ రకమైనటువంటి విశ్లేషణ?
అట్లాంటిది ఏం లేదు, కార్పొరేటర్లు ఆ విధంగా చేసింది ఏమీ లేదు. కొద్దిగా ఏంది అంటే రాజకీయాల్లో పోటాపోటీలు అనేటివి మామూలు, ఒకరు ఆశపడతారు, దాంట్లో మేము కూడా ఆశించినాము, ఆశించడంలో తప్పు లేదు. కానీ తర్వాత అధిష్టాన నిర్ణయం మేరకు మరి ఎవరినైతే అభ్యర్థిని ప్రకటించారో వారికి ఖచ్చితంగా చేయాలి, అది ధర్మం కూడా, న్యాయం కూడా. అది అప్పటి వరకే ఉంటుంది, తర్వాత ఏముండదు. మరి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆదేశించి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా అధిష్టానం మరి తప్పకుండా మీరంతా కలిసి పనిచేయాలని మరి చెప్పడం జరిగింది. కాబట్టి అందరం కూడా మనసులలో ఏం లేకుండా అవన్నీ తీసేసి మేము ముందు కార్పొరేటర్లు అంతా నిలబడి దగ్గరుండి గెలిపించినాం. కాబట్టి ఇవాళ నలభై ఎనిమిది వేల మెజారిటీ మరి ప్రజలలో రాగలిగింది. మేము చేసినటువంటి అభివృద్ధి పనులు, మేము రోజు కార్పొరేటర్ అయిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రతి చిన్న సమస్యను కూడా ఇప్పుడు వితంతువులకు, వృద్ధులకు, మరి వికలాంగులకు పింఛన్లు ఇప్పించడంలో మరి దగ్గరుండి సఫలీకృతం అవడం అయింది. మరి ఆ విధంగా చేయడం వల్లనే జనాలంతా ఇలా మరి ఓట్లేసి గెలిపించడం జరిగింది.
అయితే ముఖ్యంగా మీరు మేము వచ్చేంత వరకు కూడా వార్డు ఆఫీసులోనే ప్రజలకు సర్వీస్ చేస్తున్నారు. అంటే మీ దగ్గరికి ప్రజలు ఏ రకమైనటువంటి సమస్యలతో వస్తుంటారు, అవి ఎప్పటి వరకు నెరవేర్చుతున్నారు?
మేము మా దగ్గర కార్పొరేటర్ కాగానే ఇదంతా ఒక ఇక్కడ ఆఫీస్ ఏం లేకుండే, దీన్ని మనము ఒక ఈ యొక్క ప్రాంతానికి హౌసింగ్ బోర్డు ఒక సెంటర్ పాయింట్గా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడ ఏది ఒక చిన్న డ్రైనేజీ ప్రాబ్లం వచ్చినా, మరి బల్బు వెలగకున్నా, ఎక్కడైనా డ్యామేజ్ అయినా, వాటర్ రాకున్నా మరి ఇమీడియట్లీ మాకు ఫోన్ల ద్వారా సమాచారం అందివ్వడం జరుగుతుంది. ఏదైనా లాంగ్ పెండింగ్ ఇబ్బందులు ఉన్న సమస్యలు ఏమైనా అంటే మేము ఇక్కడ అన్నీ ఒక రికార్డు బుక్ కూడా పెట్టడం జరిగింది. ఆ ఒకటి లైటింగ్కు, ఒకటేమో డ్రైనేజ్కి, ఆ తర్వాత ఇంకా వాటర్ సమస్యలు కానీ ఇంజనీరింగ్ వర్క్స్ కానీ ఏదున్నా కూడా దాంట్లో రికార్డ్ చేసి పెట్టినట్టయితే మేము వాటిని చూసుకొని అధికారులను పిలిపించి అది ఇమీడియట్లీ సాల్వ్ అయ్యేటట్టు మేము ఆర్డర్స్ ఇస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ప్రజలకు ఇది బాగా నచ్చింది. అందరూ కూడా అరే కార్పొరేటర్ ఆఫీస్కి పోతే తప్పకుండా పని అయిపోతుంది, మనకు అందుబాటులో ఉంటున్నటువంటి ఒక విశ్వాసం కూడా వాళ్ళకి ఏర్పడ్డది. కాబట్టి ప్రజలంతా ఆదివారం లేదు, సోమవారం లేదు, ఇరవై నాలుగు గంటలు మా దగ్గరికి వస్తూనే ఉంటారు. మేము వన్ నాట్ ఎయిట్ సర్వీస్ లెక్కనే మరి సర్వీస్ చేయడం జరుగుతుంది.
అంటే మీకు ఈ సర్వీస్ చేయడంలో తృప్తి అనిపిస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ చాలా తృప్తి ఉంది. ఏదో పేదవాళ్ళు వచ్చి వారి సమస్య చెప్పుకున్నప్పుడు దానికి సొల్యూషన్ వెతికి మరి అది సక్సెస్ అయినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందము మాకు అదే ఆత్మతృప్తిని ఇస్తుంది. అది ఇంకా అంతకంటే మించింది ఏం లేదు. తిరుపతిలో కోటి రూపాయలు వేసిన దానికంటే ఎక్కువ కూడా మాకు తృప్తిగా అనిపిస్తూ ఉంది. తోటి వారికి సాయం చేయడం అనేది అది అందరికీ రాదు అవకాశం మాకు వచ్చింది కాబట్టి మేము తప్పకుండా మరి అందరూ కూడా సహాయకారిగా ఉంటున్నాం, ఉండాలని కూడా అనుకుంటున్నాం.
మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు కనుక ఎనభై ఎనిమిది సీట్లు రావడానికి గల కారణాలు అంటే మీ యొక్క విశ్లేషణలో ఎలా చెప్పగలరు?
ఒకటే kcr చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారు ప్రతి ఏదైతే మాట అన్నాడో దాన్ని నిలబెట్టుకున్నాడు. ఒకటే telangana దేనికోసం తెచ్చుకున్నాము? నీళ్లు, నిధులు, నియామకాలు. ఫస్ట్ మనకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేసిండు. అది ప్రజలలో ఒక విశ్వాసం వచ్చేసింది. ఇలా మిషన్ భగీరథతోటి మరి ఖచ్చితంగా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇస్తామనేటువంటి మాట ఇచ్చిండు. అది ప్రతి మరి ప్రాంతంలో అది సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు మార్చి వరకు ఇంటింటికి నల్ల నీళ్ళు వచ్చేస్తున్నాయి. మొన్ననే మళ్ళీ అధికారంలోకి రాగానే మాట చెప్పిండు, ఎవరికైతే ఉద్యోగాల విషయంలో మరి యూత్కు తప్పకుండా వారికి సాయం చేస్తామన్నాడు, తప్పకుండా ఉద్యోగాలు కూడా వస్తాయి. మరి telangana తెచ్చుకున్నటువంటి ఈ మూడు పనులు కూడా అయిపోయినాయి. అంతేకాదు ప్రజలకు విశ్వాసంగా ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఇప్పుడు సపోజ్ ఒక వృద్ధురాలు ఉన్నది, గతంలో వాళ్ళ త తండ్రికి తల్లిని గౌరవించలేని పరిస్థితి ఉండే. telangana congress ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు ఇస్తే దానికోసం కొట్టాడుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ వెయ్యి రూపాయలు ఇస్తే వాళ్ళ కుటుంబం మొత్తం కాపాడుతున్నారు. తల్లి మీద తండ్రి మీద గౌరవం పెరిగిపోయింది పింఛన్ వస్తే. దానివల్ల రేషన్ షాప్ రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటే వాళ్ళకి నెల రోజులు అవుతుంది, తల్లి పిల్లలు చూడకున్నా కూడా. మరి అట్లా కాదు, ఇలా తల్లిదండ్రుల మీద గౌరవం పెరిగి మరి భార్య భర్తతో అంటుంది, అయ్యా మీ అమ్మను మన ఇంటికాడ ఉండమను, తమ్మినింటికి పోవద్దు, అన్నింటికి పోవద్దు అనేటువంటి ఒక గౌరవం కూడా పెంచే స్థాయిలో ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అంతేకాదు ఇప్పుడు వచ్చే మళ్ళీ గవర్నమెంట్లో కూడా వెయ్యి రూపాయలు ఉంటే రెండు వేలు, అదేవిధంగా వికలాంగులకు పదిహేను వందలు ఉంటే మూడు వేలు, అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేలు డిగ్రీ చదువుకున్న పిల్లలకు, మరి డబుల్ బెడ్రూము మరి అందరికీ సాధ్యం కాకపోవచ్చు కాబట్టి ఖాళీ స్థలాలు ఉన్న దగ్గర మరి ఎవరైతే వాళ్ళ స్థలం ఉంటుందో వాళ్ళకి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు మరి వారికి ఫ్రీగా మరి ఇవ్వడం జరుగుతుంది. మరి గతంలో రాజీవ్ గృహకల్ప ఇల్లు పండుకుంటే భర్త భార్య ఇంట్లో ఉంటే అల్లుడు మరి బిడ్డ మరి బయట ఉండే పరిస్థితి, కాళ్ళు పొడుగుంటే కాళ్ళు కూడా దాపుకోలేని పరిస్థితి. అట్లాంటి ఇల్లు కట్టించినటువంటి ప్రభుత్వాలకు ధీటుగా ఇలా డబుల్ బెడ్రూమ్ కట్టేయడం జరుగుతూ ఉంది. ఎవరి ప్లేసులలో వాళ్ళకు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఐదు నుంచి ఆరు లక్షలు ఫ్రీ ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇదివరకు ముఖ్యమంత్రిగా అన్న మాటలు ఏవైతే సక్సెస్ చేసిండో మరి మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అయితేనే ఇవన్నీ సాధ్యమవుతున్నటువంటి ఒక నమ్మకం ప్రజలలో ఒక విశ్వాసం ఏర్పడ్డది. కాబట్టి బ్రహ్మాండంగా అన్ని జిల్లాల్లో మరి ఆ ఒక వ్యక్తుల మీద కాదు, కేవలం kcr సారు కారు అదే ఒక సింబాలిక్ మీద ఇవాళ ముఖ్యమంత్రి చేసినటువంటి అభివృద్ధి పనులు ఆ నమ్మకం విశ్వాసం మీద ఇవాళ బ్రహ్మాండమైన రిజల్ట్ ఇచ్చి మరి ప్రజలు telangana కు రెండోసారి పట్టం కట్టడం వల్లనే మన ముఖ్యమంత్రి గారు ఆ విశ్వాసంతో ఆ ప్రజలకు నమ్మిన ఈ జనాలకు తప్పకుండా మాట ఇచ్చిన ప్రకారం చేయగలడు. అది అందరికీ విశ్వాసం ఉంది, మాకు కూడా నమ్మకం ఉంది.
kcr గారు గెలిచిన వెంట నుంచి కూడా కేంద్రంలో తృతీయ ఫ్రంట్ రాబోతుంది అనే చెప్తున్నారు. అంటే జాతీయ రాజకీయాలకు వెళ్ళి ktr సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది, ఉండాలి కూడా. ఇట్లాంటి సీఎం భారతదేశంలో కాదు ఎక్కడ లేడు ఇప్పటి వరకు. ఇప్పుడు రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఇచ్చినటువంటిది అని రుణమాఫీ ఇచ్చినటువంటి ప్రభుత్వం telangana ప్రభుత్వం. అది కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళే ఒప్పుకుంటారు. ఇలా రైతులకు బీమా పాలసీ అది ఎవరు కూడా ఇంతవరకు చేసినటువంటి దాఖలాలు లేవు. ఇది రాష్ట్ర వ్యాప్తంలో ఒకటే సక్సెస్ అయినప్పుడు దేశవ్యాప్తంగా కూడా పెట్టినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. ప్రాజెక్టులు కూడా అన్ని రాష్ట్రాల్లో మరి కట్టినప్పుడు వాటర్ వచ్చినప్పుడు అన్నీ సక్సెస్ అయిపోతాయి. ఈ దేశానికి ఖచ్చితంగా తృతీయ ఫ్రంట్ నుంచి వచ్చే నాయకత్వం అవసరం ఉంది అనేటువంటి ఆ ఒక ఆ సందర్భాన్ని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మోడీ పరిపాలన చూసిర్రు, congress పరిపాలన చూసిర్రు. రాబోయేటువంటి కాలంలో మరి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కూడా దేశానికి ప్రధానమంత్రి అయితే బాగుంటుందని చెప్పి కూడా దేశ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఆ దిశగా సారు ఒకసారి ఏదైనా పని స్టార్ట్ చేసిందంటే దాంట్లో వెనకకు మరీ చూసే పరిస్థితి లేదు, తిరుగులేదు. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం కూడా మరి రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరిని కలుపుకొని కూడా తృతీయ ఫ్రంట్ శక్తిని ఏర్పాటు చేసి మరి ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి రాబోయే కాలంలో దేశానికి కూడా ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం వస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మరి అలాంటి పరిస్థితుల్లో అదే నాయకత్వంలో సమర్థవంతంగా మరి ఈ యొక్క telangana ప్రభుత్వాన్ని మరి పాలించే దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు కేటిఆర్ కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ముఖ్యమంత్రి ఇవ్వాల్సిందే. ఇస్తే హండ్రెడ్కి మరి యువతకు కూడా మరి అందరి ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కేటిఆర్ గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
మీరు కూడా ఉద్యమ నాయకులే. ఉప్పల్లో నిన్న సభలు కూడా చాలామంది ఉద్య ఉద్యమకారులు అందరూ కూడా న్యాయం చేయాలని, అంటే ఈ పీరియడ్లో బేతి సుభాష్ రెడ్డి పీరియడ్లో మన ఎలాంటి న్యాయం చేసే అవకాశం ఉంది?
అంటే ఈ మనకి ఇప్పటి వరకు మనం telangana రాష్ట్రం వచ్చి నుంచి మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి మరి ఇవన్నీ పనులు చేసుకోవడానికి మరి మనకు కొంత సమయం పట్టిందని అనుకుంటా ఉన్నాం. మరి నిజంగా కూడా మరి ఉద్యమకారులను, పార్టీకి పనిచేసిన కార్యకర్తలను కూడా వారు ఆదుకోవాల్సినటువంటి ధర్మం ఉన్నది. నా వ్యక్తిగత అభిప్రాయం, ఒక మన ఎమ్మెల్యే గారు మరి ఇంకా రాబోయే కాలంలో అందరం కలిసి నా వ్యక్తిగత అభిప్రాయం, ఎవరైతే స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన వారికి ఏ విధంగా అయితే వారికి పింఛను మరి ఏ విధంగా అయితే ఇచ్చారో అదేవిధంగా ఈ telangana ఉద్యమంలో మరి telangana రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి ఉద్యమ వీరులకు కూడా వాళ్ళకు కూడా కొంత పింఛను అలాట్ చేస్తే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అది వారికి అది ఖచ్చితంగా అది నెరవేర్చాలి. సీనియర్లకు ఖచ్చితంగా పదవులలో న్యాయం చేయాలి, నామినేటెడ్ పదవులు కానీ అందరికీ వాళ్ళను కూడా పది పదిహేను ఏళ్ళు ఉద్యమంలో పనిచేసి ఆర్థికంగా నష్టపోయిన వారిని అందరిని కూడా ఆదుకుంటే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దాన్ని ఎమ్మెల్యే గారు మేము అందరం కలిసి కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారికి న్యాయం చేసే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మూడు సంవత్సరాల నుంచి కార్పొరేటర్ అయ్యారు. మీకు సంతృప్తినిచ్చిన పని ఈ మూడు సంవత్సరాల్లో మీరు ఇది బాగా చేశాను, ఇది ఇంకా బాగా చేయాలనే పనులు ఏమైనా ఉన్నాయి?
నేను కార్పొరేటర్ అయ్యే సందర్భంలో మా హౌసింగ్ బోర్డు ఈ ప్రాంతం అనేది ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం ఏర్పడేటువంటి ఈ కాలనీలు ఏవైతే ఉన్నాయో వీటిలో ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. అప్పుడున్నటువంటి ఎల్ఐజీలు, ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ ఒక్కొక్క రూమ్ ఉండే. ఆ కాలానుగుణంగా ఈ అభివృద్ధి పథంలో భాగంగా మరి అందరూ కూడా ఒక్కొక్క ఇల్లు మరి మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు అపార్ట్మెంట్లు అయిపోయి మరి చాలా డ్రైనేజీ జనం ఎక్కువైపోయింది, కెపాసిటీ తక్కువైపోయింది. మరి ఎలక్షన్లో నాకు ప్రధానంగా అడిగినటువంటిది సమస్య ఒకటే, జనాలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి సార్ అని అడిగారు. అది నేను వన్ ఇయర్ లోపే స్టాండింగ్ కమిటీలో పెట్టించి మూడున్నర కోట్ల రూపాయలు తెప్పించి దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఆ సమస్య అనేది ఏమీ లేదు. ఇప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ మన జేబీ గార్డెన్ నుంచి లక్ష్మీనగర్, బక్షిగూడ, ఇందిరానగర్ ఇవన్నీ కలుపుకొని అక్కడ కృష్ణానగర్ రోడ్ నెంబర్ సెవెన్ వరకు అది శాంక్షన్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అది ఇప్పుడు మంచిగా అయిపోయింది. దానికి అనుకూలంగా మిగతా ఉన్న ఏదైతే కాలనీలు ఉన్నాయో, ఈ సబ్ డ్రైనేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కెపాసిటీ పెంచి మరి వాటిని కూడా చేయడం కోసం మళ్ళీ ఆరు కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని పనులు కంప్లీట్ పనులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా అయిపోతే బ్రహ్మాండంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉండదు. ఇంకా రెండవది ఏంటంటే మన మిషన్ భగీరథలో భాగంగా మనకి ఇక్కడ పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి మరి కైలాసగిరిలో మరి ఇంకొక రిజర్వాయర్ గారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మన మన ktr గారి చేతుల మీద ఓపెన్ చేసుకోవడం జరిగింది. గతంలో వాటర్ సమస్య చాలా ఉండే, వాటర్ ట్యాంకర్ల ద్వారా మరి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇంటింటికి నల్లా నీళ్ళు చాలా పుష్కలంగా వస్తూ ఉన్నాయి. ఆ టైము ఆ బాండును కూడా పెంచినాం. ప్రజలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దాంట్లో ఎట్లాంటి అనుభవం లేదు, చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఇంకా అంతేకాదు, ఇక్కడ చైతన్య నగర్లో ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి మనము డబుల్ బెడ్రూమ్కు రెండు ఎకరాలు కేటాయించడం జరిగింది. అవి కూడా ఇప్పుడు మొత్తం మరి కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో రెండు మూడు నెలల్లో మరి అది కూడా కంప్లీట్ కాగానే రెండు వందల నలభై ఇండ్లు ఉన్నాయి. అది పేద ప్రజలకు మరి ప్రభుత్వ పాలసీ ప్రకారం ఏ విధంగా అయితే ఉందో లబ్ధిదారులను ఎంపిక చేసి ఇల్లు లేని పేదవాళ్ళకు కూడా మరి అది అందజేసేటట్టు కూడా మేము ప్రయత్నం చేస్తాం. మరి చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేను అదే కాదు, సెంటర్ ఫర్ దళిత స్టడీస్ నుంచి మరి ఇక్కడ మన డైరెక్టరు మన సత్యనారాయణ సార్ గారు ప్రొఫెసరు, ఆయన ఆయన ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఒకటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా నడుపుతూ ఉన్నాం. మేము ఒక టైలరింగు, అదేవిధంగా బ్యూటిషియన్ కోర్సు, మగ్గం వర్కు, తర్వాత కంప్యూటరు, మరి ఇవన్నీ సెంటర్లు నడుస్తున్నాయి. దాదాపుగా ఈ రెండేళ్ల నుంచి మేము పన్నెండు వందల డెబ్బై మందికి మేము శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ ఫ్రీగా, ఇది కేవలం ఎస్సీలకు ఎస్టీలకు వచ్చినటువంటిదే అయినా కూడా నేను అందరికీ సమానంగా ఇవ్వాలి, అన్ని కులాలు అన్ని మతాలకు మనం నాయకులం కాబట్టి అందరికీ ఇవ్వాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి అందరూ కూడా అది శిక్షణ ఇప్పించడం జరిగింది. చాలామంది కూడా ప్లేస్మెంట్ కూడా ఇప్పించినాం, చాలామందికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించినాం, చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కూడా మొన్న సంతృప్తిగా కృతజ్ఞతగా వాళ్ళు కూడా సార్ మేము telangana కోటేస్తాం, మీరు మాకు పనిచేసిరని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి వారు కూడా వారు సహకరించడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పైన రెండు ఫ్లోర్లు వేస్తున్నాం. ఒకటి మన ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎవరైతే ఉన్నారో డిగ్రీలు చదివినా కూడా ఎంటెక్లు చేసిన ఈ లాంగ్వేజ్ ఇంగ్లీష్ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వారికి ఒక స్పోకెన్ ఇంగ్లీష్ కూడా సెంటర్ను పైన ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇది ఈ సెంటరు ఒక స్కిల్ డెవలప్మెంట్ ఈ ప్రాంతం ఏదైతే ఉందో కాపురం మా హౌసింగ్ బోర్డు కాదు, ఉప్పల్ నియోజకవర్గాన్ని కూడా ఇది ఒక పెద్ద సెంటర్గా అభివృద్ధి అయ్యేటట్టు నేను ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మరి ఎవరైతే ఉద్యోగాలు లేని వాళ్ళకు మరి ఇప్పటి వరకు మరి ఇండ్లలో పనిచేసుకునే లేడీస్ మహిళలు వచ్చి శిక్షణ పొందిన వాళ్ళు, వాళ్ళు సార్ మేము బతకడానికి ఒక ఉపాధి చూపెట్టినావు సార్, మీకు ఎప్పుడైనా మేము కృతజ్ఞతగా ఉంటామని చెప్పి వారు చెప్తున్న మాటలు వింటే నిజంగా కూడా వాళ్ళకు ఆత్మ ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక మరి ఆ విశ్వాసం నాకుంది. ఆ తృప్తి మాకు చాలు. వారు కృతజ్ఞతగా ఉన్నారు, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చినందుకు కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది.
అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు, మీ ఎమ్మెల్యే గెలిచినందుకు ప్రజలకు ఏ రకంగా శుభాకాంక్షలు తెలియజేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు శిరసు వంచి మేము నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళకు ఏమిచ్చినా కూడా మేము రుణం తీర్చుకోలేము, ప్రతి జనానికి అందరికీ సహాయం చేయలేము. కానీ పాలసీ విధానంలో కరెంటు కానీ నీళ్లు కానీ మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ ప్రజలకు ఏది ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు హానెస్ట్గా ఓట్లేసి గెలిపించారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ఎమ్మెల్యే గారు మేము కలిసి వాళ్ళకు ఏ ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి అయినా సరే మేము వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకు సహాయం చేసి వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటాం.
Thank you sir, thank you very much. మీ ఇంత బిజీ ఉన్నా కూడా మా వి త్రీ న్యూస్కి అడిగిన వెంటనే మీ యొక్క రాజకీయ విశ్లేషణ పరచుకున్నందుకు మా టీవీ తరపున మీకు ధన్యవాదాలు. మా డివిజన్లో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారం మేము కనుక్కున్నాము. మా ఎమ్మెల్యే గెలిచారు. ఇంతకుముందు కూడా అభివృద్ధి విషయంలో ఎవరు అడ్డుపడలేదు. అడ్డుపడుతుంది కూడా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు అలాంటివి. రాష్ట్ర ప్రజలు మరియు ఈ ఉప్పలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా మీద నమ్మకం ఉంచారు. కేటిఆర్ గారికి సీఎం చేసేటటువంటి సత్తా ఉంది. చంద్రశేఖరరావు గారికి ఖచ్చితంగా కూడా పిఎం అంటే ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పారు. ఇలాంటివి కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా సొంతంగా కూడా కొన్ని కార్యక్రమాలు, స్కిల్స్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నామని, రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా చేస్తామని GOLLURI ANJAYHA గారు హెచ్బి కాలనీ కార్పొరేటర్ మనకి వి త్రీ న్యూస్కు తెలియజేశారు. చూస్తున్నాం V three news, cameraman రాజుతో మీ సురేష్ దండు.
ఇప్పుడు మన telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి మరి ప్రపంచమంతా జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్. మరి ఆ యొక్క పండుగను మన ముఖ్యమంత్రి గారు గుర్తించి మరి అధికారికంగా ఏ రాష్ట్రంలో నిర్వహించకుండా మన రాష్ట్రంలో అధికారికంగా మరి క్రిస్మస్ పండుగ నిర్వహిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పేద క్రైస్తవులకు బట్టలు, మరి అదేవిధంగా ఒకరోజు విందు కోసం మరి లక్ష రూపాయలు ఇచ్చి మరి పేద క్రైస్తవులను ఆదుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి మా డివిజన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి క్రిస్మస్ అంటే మరి పవిత్రులను, అపవిత్రులను, మంచివారిని, చెడ్డవారిని మరి అందరూ కూడా సమాన దృష్టితో చూసేటువంటి ఒక దివ్య ఆత్మ ఈ భూమికి దిగి వచ్చినటువంటి రోజే క్రిస్మస్. కాబట్టి ఆ క్రిస్మస్ రోజు మరి ప్రజలంతా కూడా మరి వాళ్ళలో ఉన్నటువంటి మరి మలినాలు, కపటాలు ఏదైతే ఉన్నాయో తీసివేసి ఒక కొత్త జీవితాన్ని ఆరంభించి మరి ఇతరులకు మార్గదర్శకంగా ఉండేటట్టు మరి క్రైస్తవులంతా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరు కూడా మా డివిజనే కాదు ఉప్పల్ నియోజకవర్గం మరి మన telangana మరి క్రైస్తవ సోదరులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.